ఈరోజు కర్పూరి ఠాకూర్ గారి ముప్పై ఏడవ వర్ధంతి సభకు వచ్చిన కాంగ్రెస్లో స్టాల్ వార్టు పెద్ద నాయకులు వి హనుమంతరావు గారు, అట్లనే వినయ్ గారు, ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో స్టాల్ వార్టు. ఇలాంటి వాళ్ళు ఇక మిగిలిన రెగ్యులర్ అయితే రెగ్యులర్గా వచ్చేవాళ్ళే. అయితే ఇక్కడ ఈరోజు మనం ఒక గొప్ప వ్యక్తి వర్ధంతి సభ జరుపుకుంటున్నాము. ఇప్పుడు మన సూర్యనారాయణ గారు చెప్పినట్టు వారు సింప్లిసిటీ అండ్ సోషల్ జస్టిస్. నేను సింప్లిసిటీ మాట్లాడదామని ముందుకు వచ్చాను. అయితే వాళ్ళ సోషల్ జస్టిస్ని మనం అప్రిషియేట్ చేయాలి. సింప్లిసిటీ విషయానికి వస్తే నాకు ఒక డిఫరెంట్ ఒపీనియన్ ఉంది. మనము బడుగు బలహీన వర్గాలము వేలాది సంవత్సరాలుగా సింప్లిసిటీ ఉన్నాం. మనం మనకి తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ సూటు బూటు వేసుకొని ఇట్లా ఉండాలని చూపించాడు. సింప్లిసిటీగా ఉండలేదు ఆయన, సాక్రిఫైస్ ఉంది ఆయనకి. అంటే మీకు మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్టయితే నిన్న మొన్న పేపర్లో వస్తుంది, ఒక సిపిఎం నుంచి పాతూరి రామయ్య గారు, రామయ్య గారు కదా ఎమ్మెల్యే, ఆ పాతూరి రామయ్య గారు బస్సుల్లో తిరుగుతారు. ఆయన ఒక ఎస్సీ, బస్సుల్లో తిరుగుతారు. సింప్లిసిటీ చాలా వెరీ వెరీ సింప్లిసిటీ. అట్లనే ఒక ఎస్టీ గుమ్మడి నరసయ్య గారు, ఆయన కూడా సైకిల్ మీద తిరుగుతారు, బస్సుల్లో తిరుగుతారు, ఇట్లా ఉంటది. ఇంకొక మన కాంగ్రెస్ నుంచి దామోదరం సంజీవయ్య గారు, ఆయన ఆటోలో రిక్షాలో వచ్చేవాడని చెప్పేవాడు. అదేవిధంగా మన శ్రీధర్ గారు గారి ఒక తల్లి గారి గురించి మీకు తెలుసు, లక్ష్మీదేవమ్మ గారు కూడా ఎంతో సింపుల్ గా ఉండేవాడు. నేనేమంటానంటే మన అగ్రకులాల వాడు ఒక్కసారి ఎమ్మెల్యే అయితే వాడు ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటున్నాడు. మనం ఎంతకాలం సింప్లిసిటీ ఉండి మన దగ్గర ఒక కోటి రూపాయలు ఉంటే పది మందికి మనం సాయం చేయగలుగుతాం. మేము కాన్షీరామ్ గారు ఫాలో అయ్యారు, నారగోని గారు, నేను. కాన్షీరామ్ గారు నీకు డబ్బులు ఎట్లా వచ్చినాయని అడిగేవాడు కాదు, నువ్వు సమాజానికి డబ్బులు ఇస్తున్నావా లేదా అని అడిగేవాడు. సో ఆ సింప్లిసిటీ ఏం ఉపయోగపడుతుంది? ఈరోజు శ్రీధర్ గారు కూడా మామూలు వ్యక్తిగా ఉన్నాడు. ఈ తెలంగాణ గురించి ఎంతో స్ట్రగుల్ చేస్తే వి హనుమంతరావు గారు ముఖ్యమంత్రి కావాల్సిన వాళ్ళు మళ్ళీ తొమ్మిదేళ్ళేమో వెలమడి చేతిలోకి పోయింది, మళ్ళీ ఐదో రెండో చేతిలోకి పోయింది. ఈ సింప్లిసిటీ మనకెందుకు? మనం అందరం కూడా ఆ కర్పూరి ఠాకూర్ని ఆదర్శంగా తీసుకొని మనము ముఖ్యమంత్రి కావాలి. సెక్రటరియట్ లో సిక్స్త్ ఫ్లోర్ లో కూర్చోవాలి మనం, వాడు కాదు రెడ్లు వెలమలు కాదు కూర్చోవాల్సింది, మనము సిక్స్త్ ఫ్లోర్ లో కూర్చోవాలి. వందేళ్ల తర్వాత మీ అందరూ తెలుసు, మనకి ఒక సిపిఎం నుంచి గుడ్ న్యూస్ మొట్టమొదటిసారిగా ఒక దళితుడిని దానిలో కూడా సెక్రటరీగా చేశారు. సో అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో కూడా సెక్రటరీ. నేను జార్జి ఫెర్నాండెస్ గారిని కూడా కలిసిన, ఆయన N D A chairman and Defence minister, very very simple. తర్వాత చనిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ కోసం కొట్ట ఆ ప్రాపర్టీస్ కోసం కొట్లాడుకున్నారు. మీ అందరికీ తెలుసో లేదో, వాళ్ళు చూపించడానికి సింప్లిసిటీ ఉంటుంది. రియల్ గా మనము మన ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు సింప్లిసిటీని వాళ్ళు చేస్తారనేది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం సింప్లిసిటీ కాదు, మన సమాజంలో సోషల్ జస్టిస్ అందరికీ సమానం రావాలి. ఈరోజు తెలంగాణ వచ్చినప్పుడు వెలమలు తొమ్మిదేళ్లు ఎక్కడికో నక్సలైట్లు తనితే పారిపోయిన వాళ్ళు మళ్ళీ వచ్చి భూస్వాములు అయిపోయినారు, రెడ్లు మళ్ళీ వచ్చారు. మరి మనం దేనికోసం చేస్తున్నాము? అందుకనే మనము నిజంగా ఈ ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో ఇప్పుడు బీసీ ఉద్యమం తెలంగాణలో వస్తుంది, అది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. ఇంకా ఎంతకాలము రెడ్లు వెలవలేని అధికారం, మరి బీసీలు ఇప్పుడు నలభై రెండు శాతం వీళ్ళు అంటున్నారు, యాక్చువల్ గా చూసుకుంటే యాభై రెండు శాతము. మరి యాభై రెండు శాతానికి మనము ముఖ్యమంత్రి పదవి ఇచ్చినప్పుడే నిజమైన సోషల్ జస్టిస్ మన గొప్ప ఠాకూర్ గారికి, కర్పూరి ఠాకూర్ గారికి అదే నివాళి నేను భావిస్తున్నాను. Thank you very much.
Bharat Ratna Jannayak Karpoori Thakur ముప్పై ఏడు వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన ముఖ్య అతిథి మన అన్నయ్య, గురువు, పూజనీయులు, గౌరవనీయులైనటువంటి హనుమంతరావు గారు, వినయ్ కుమార్ గారు, అంటే ప్రజాశక్తి ఎడిటరు, మరియు ఇప్పుడు సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి సెక్రటరీ సెక్రటరీ ఆయన నడిపిస్తున్నారు సుందరయ్య విజ్ఞాన కేంద్రం వారు. నేను కూడా ఆ పక్కనే పుట్టాను, అలగనిపాడు అనే ఊరు పక్కన నా జన్మస్థలం ఇరవలూరు. కాబట్టి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సుందరయ్య గారు అక్కడ పుట్టారు. కాబట్టి నీకు అక్కడ కమ్యూనిజం నుంచి కొంత నేర్చుకున్నాను. కాబట్టి ఈ యొక్క సోదరులైనటువంటి ఈ సభకు అధ్యక్షత వచ్చిన రామనరసయ్య గారు, మన నారగోని గారు, National Political Justice Front chairman, People's Education Trust chairman Balakrishna గారు, మన మాతృదేవోభవ నేషనల్ ప్రజా కాంగ్రెస్ శ్రీధర్ గారు, మీ అందరికీ నమస్సుమాంజలు. కర్పూరి ఠాకూర్ పుట్టిన తర్వాత వారికి జనరల్ గా మన ఇళ్లలో ఏమీ ఉండవు. ఆయన సన్లో కూర్చొని పెట్టింది మాత్రం, అంటే గదిలో గదిలో కూర్చొని పెట్టింది. ఆయన పలక పుస్తకంలో స్లేట్ ఇచ్చారు. చదువుకుంటా అంటే వాళ్ళు అనిపిస్తే వాళ్ళ నాన్న ఇది ఎందుకు క్షౌరం చేసుకుంటే సరిపోద్ది, మన అందరి దగ్గర క్షౌరం చేసుకుంటాం అనుకుంటే, లేదు లేదు ఆ కొడుకు నువ్వు చదివేయాల్సిందని చెప్పింది. ఆయనకి ఆరుగురు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు, ఈయన ఎనిమిది మంది ఫ్యామిలీ. ఆయన వాళ్ళ పక్కనే ఊర్లో పెద్ద భూస్వామి, ఆయన పేరు రామ్జీ చౌదరి. రామ్జీ చౌదరి ఆయన టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత వాళ్ళ నాన్న, ఇప్పుడు మా నాన్న కూడా నన్ను ఊర్లోకి తీసుకుపోయారు ఒక రెడ్డి దగ్గరికి, నీ ఎందుకు చదువుకోయా ఒక షాపు పెట్టించు అన్నాడు. అట్లా ఆయన తీసుకుపోతే వాడు టెన్త్ క్లాసులో మా బాబు పాస్ అయ్యాడయ్యా కాబట్టి నీ దీవెనకు వచ్చామంటే నా కాళ్ళు పిసుకుమన్నాడు. ఆయన కాళ్ళు పట్టుకొని పిసికాడు.
ఇది రా కర్పూరి ఠాకూర్ ఆ రామ్జీ చౌదరి కాళ్ళు పిసికి పిసికాడు, కాళ్ళు పట్టుకున్నాడు, అయిపోయింది. రెండోసారి ఎమ్మెల్యే అక్కడ అక్కడ ఏం జరిగిందంటే ఆయన రావడానికి చంపాలని ఒకటి ఉంది. మన మహాత్మా గాంధీ అక్కడ సత్యాగ్రహాన్ని పిలిచాడు. ఎందుకంటే త్రీ బై ట్వంటీ ఎత్ భూమిలో ఇండిగో పెంచాలి, దానికి తక్కువ డబ్బులు ఇచ్చేవాడు బ్రిటిష్ వాడు. ఈ రైతులకంతా పాపం ఇబ్బందులు అవుతుంటే చంపాలని సత్యాగ్రహం స్టార్ట్ చేశాడు ఆయన. దాంతో ఆ రైతులంతా ఎక్కువైపోయారు. ఆ రైతులు ఎక్కువైతే ఈయన రైతులు లో ఆయన చూసి, అంటే ఫ్యూడల్ ల్యాండ్ లార్డ్స్ కి రైతులకు ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఆ మూమెంట్ లో వచ్చేసాడు. అక్కడి నుంచే ఫ్రీడమ్ మూమెంట్ స్టార్ట్ అయింది మనకి మొత్తం విలేజ్ లో. తర్వాత ఆయన ఎమ్మెల్యే నిలబడి యాభై రెండు తర్వాత వచ్చాడు. మళ్ళీ ఆ ఊరికి వచ్చాడు. మళ్ళీ ఈయన ఎవరి ఇంట్లో పోవాలి. అక్కడ ఏంటంటే సైకిల్ మీద పోతుంటే సైకిల్ దిగారా, ప్యాంట్ వేసుకుంటే ప్యాంట్ తిప్పాలా, అలా ఇంటి ముందు పోయేటప్పుడు. తర్వాత ఆయన బూట్లు వదిలేయాలా, షూట్లు వేయాలా. ఆయన ఎమ్మెల్యే కూడా అట్లే పోయాడు. ఆ ఫ్యూడల్ ల్యాండ్ లార్డిజం ఎట్లుందంటే మీరు ఎమ్మెల్యే అయితే ఏంది, నాకు సేవకే కదా మంగళవాడు అనుకుంటున్నాడు. వాడు ఏం చెప్పాడు, మన కాళ్ళు పట్టుకున్నాడు. మళ్ళీ చెట్లు పట్టుకుని వదిలేశాడు, చెప్పులు వదిలేసి పెట్టుకున్నాడు. వారికి ఇంకా అహంకారం తగ్గ. వారికి రెండు అంతస్తుల ఇల్లు, ఇరవై ఆరు రూములు ఆ రోజులు. ఆయన మైండ్ బాగా ప్రకటిపోయింది. ఇదంతా ఫ్యూడలిస్ట్ వ్యవస్థలో మనం ఏం చేయాలి కాబట్టి గాంధీ మహాత్ముడు ఒకట్టు ఆ ఫ్యూడల్ లార్డ్ రామ్జీ చౌదరి ఆయన చేసిన అవమానాన్ని గురించి మైండ్లో చేసుకొని వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఆయన మన మ్యూజియంలో పోయి చదివినప్పుడు ఆయన దగ్గర అరిస్టోటాటిల్ పుస్తకం ఉన్నాయండి, అరిస్టోక్రటిస్ సోక్రటిస్ పుస్తకాలు ఉన్నాయండి, ఫ్రెంచ్ రెవల్యూషన్, మా సోషలిస్ట్ రెవల్యూషన్, నేను చదివి ఎన్ని పుస్తకాలు ఎక్కడ చదివాడు, ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్ని అవలీలగా చదువుకొని ఆయన రంగరించుకొని ఆ ఫ్రెంచ్ ఎట్లా ఎట్లొచ్చింది, లేకుంటే సోషలిస్ట్ రెవల్యూషన్ ఎట్లొచ్చింది, ఈ అన్ని చదువుకొని ఆకలింపు చేసుకొని సామాజిక పీడిత వర్గాలకు ఏ విధంగా చేయాలి అనేటటువంటి మనసులో పెట్టుకుంటే ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కావటం, చీఫ్ మినిస్టర్ కావటం, చీఫ్ మినిస్టర్ ఆయన చేసిన మొదటి పని ఏంటంటే విఐపి సంస్కృతిని నిజంగా చేసేసాడు. మనం ఇక్కడికి పోతే సెక్రటరీ ఏమంటే విఐపీకి ఒక లిఫ్ట్, ఇంకొకరికి ఇంకొక లిఫ్ట్లు, ఆ లిఫ్ట్ అన్ని కొలగొట్టేశాడు. ఒకటే లిఫ్ట్, ఒకటే లిఫ్ట్ అందరికీ, ప్రజలందరూ ఒకటే కాబట్టి అది ఒకటి చేశాడు. ఇకపోతే చంద్రశేఖర్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మన జయప్రకాష్ నారాయణ గారు జయ జయంతి జరుగుతున్నప్పుడు, అంటే బర్త్డే జరుగుతున్నప్పుడు ఈయన చంద్రశేఖర్ ఏమంటే మన చిరిగిపోయింది కూర్చుంటే మన కర్పూరి ఠాకూర్కి బట్టలు లేవు, మీరందరూ బట్టలు ఇప్పించండి, డబ్బులు ఏమన్నాడు. ఆయన డబ్బులు జోలు పెట్టాడు. అందరి దగ్గరికి పోతే డబ్బులు వేశారు. ఆ డబ్బులు ఏం చేశారంటే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ఇచ్చేసాడు. ఈయన మామూలు కర్పూరి కర్పూరి ఠాకూరు అంటే ఆయనకు ఒక్క రూపాయి అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ మిస్సెస్ మిస్సెస్ ఆ బాగలేకుండా ఉంటే ఎమ్మెల్యే కారు నాకు గవర్నమెంట్ కారు నేను నేను ఆమె ఆటోలో పంపని ఆటోలో పంపించాడు గవర్నమెంట్ హాస్పిటల్కి. ఇంకా చూడు పోతే ఆయన మన రామనాథ్ ఠాకూర్కి సైకిళ్ళు కాదు బస్సులో నడిచిపోయేవాడు, బస్సుల్లో లేకుండా ఆయన చదువు తర్వాత గ్రాడ్యుయేట్ ఇప్పుడు రామనాథ్ ఠాకూర్ని పోయి వ్యవసాయం చేసిన ఆ కష్టాలు చూసుకొని రెండు రెండు ఎకరాలు ఉంటే వాటికి పంపించాడు. ఆయన మామూలు మనిషి కాదు. ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ పోయి అయ్యా నీ కొడుక్కి ఏమైనా ఉద్యోగం ఇవ్వండి, నా కొడుకుంటూ ఉద్యోగం ఇస్తే మిగిలిన వాళ్ళందరికీ వస్తేనే ఇది వస్తుందని చెప్పినాడు మహానుభావుడు. కాబట్టి ఆయన ఫేవరెటిజం అసలు లేదు. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తి ఆయన. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తిని మనం చూడము, చూడబోము. కాబట్టి ఆయన రెండే వెపన్స్, ఏ రెండు వెపన్లు? Simplicity and social justice. Simplicity and social justice. Gandhi Mahatma Gandhi truth and non violence, two powerful weapons of the country, two powerful weapons of the world, truth and non violence. ఇది సింప్లిసిటీ అండ్ సోషల్ జస్టిస్. అది ఆయనకి భగవతత్వం వచ్చింది. కాబట్టి అటువంటి మహానుభావుడికి హనుమంతరావు అన్న, వినయ్ కుమార్ గారు, మన ప్రొఫెసర్లు అందరూ కలిసి నివాళులు అర్పించడం అంటే చాలా గొప్ప. ఆయన మనం రియల్గా ఆయన్ని ఆత్మని ఆయనకి నివాళులు అర్పించడం అంటే మనం ఆయన దీవిస్తుంటాడు, మనం మంచిగా ఆలోచించండి. కాబట్టి అటువంటి ఆలోచనలు మనకు కలగాలని, సమాజ సేవ చేయాలని హనుమంతరావు అన్న అక్కడ నోడుదై మన దీవెనలు ఇచ్చాలని వినయ్ కుమార్ గారు ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరిస్తూ జై హింద్, జై భారత్, జై కర్పూరి, జై భీమ్, జై పూలే. Thank.